అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించి కౌశలం టెస్టులు అయితే కనుక డిసెంబర్ రెండో తారీఖు నుండి డిసెంబర్ ఆరో తారీఖు వరకు కూడా టెస్టులు అయితే నిర్వహించారు. ప్రతి సచివాలయంకి ఇద్దరు చొప్పున, అంటే మార్నింగ్ ఒక షిఫ్ట్, మధ్యాహ్నం ఒక షిఫ్ట్. మార్నింగ్ షిఫ్ట్లో పదకొండు నుంచి పన్నెండు గంటల వరకు ఒక షిఫ్ట్ కింద, మధ్యాహ్నం నుంచి మూడు నుంచి నాలుగు గంటల వరకు కూడా ఒక షిఫ్ట్ కింద రోజుకి ఇద్దరు చొప్పున ప్రతి సచివాలయంలో కూడా కౌశలం టెస్టులు అయితే కనుక నిర్వహించింది. సో ప్రస్తుతం రెండు టెస్టులు జరుగుతున్నాయి ప్రతి సచివాలయంలో. నెక్స్ట్ షెడ్యూల్లో ఏమవుతుందంటే కనుక నాలుగైదు షిఫ్ట్లో కూడా ఎగ్జామ్ జరుగుతుంది. ఎందుకంటే కనుక మనకి కౌశలంలో గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా అని మరియు సెల్ఫ్ రిజిస్ట్రేషన్ కూడా చాలామంది అయ్యారు. సో వీళ్ళందరినీ కూడా ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, వీళ్ళందరికీ కూడా ఎగ్జామ్ కండక్ట్ చేయాలి కాబట్టి సో అందరినీ కవర్ చేయడం తక్కువ టైంలో కష్టం కాబట్టి సో ఏం చేస్తారంటే కనుక షిఫ్ట్లు పెంచుతారు. ఖచ్చితంగా త్వరగా అయితే కనుక అందరికీ ఎగ్జామ్స్ కంప్లీట్ చేయాలి కాబట్టి షిఫ్ట్లు అయితే పెంచుతారు. ప్రస్తుతం ఏంటంటే ప్రతి సచివాలయం అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రతి సచివాలయం నుండి పది మందికి అయితే కనుక టెస్టులు అయితే నిర్వహించారు. సో వీళ్ళలో కొంతమందికి ఏంటంటే ఫస్ట్ రోజు అంటే డిసెంబర్ రెండో తారీఖున చాలా మందికి ఏంటంటే చాలా సచివాలయాల్లో సిగ్నల్ ఇష్యూస్ అలాగే సర్వర్ ప్రాబ్లం వల్ల ఎగ్జామ్ అయితే కనుక జరగలేదు. వీళ్ళకి రీషెడ్యూల్ జరుగుతుంది, తర్వాత ఎగ్జామ్ జరుగుతుంది. సో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి. ఎందుకు ప్రిపేర్ అవ్వాలని అంటున్నానంటే కనుక పేపర్ అంటే మన సచివాలయంలో జరుగుతుంది అంటే నామకే వాస్తు జరుగుతుందేమో, సో ప్రస్తుతం అంత డిఫికల్టీ లెవెల్స్ ఉండవేమో, స్టాండర్డ్స్ పాటించరేమో అని అనుకోవచ్చు. కానీ నేను పేపర్స్ చూశాను. సో పేపర్స్ చూసినప్పుడు ఏమైందంటే కనుక డిఫికల్టీ లెవెల్స్ ఉన్నాయి, అలాగే పేపర్ కూడా స్టాండర్డ్గా మెయింటైన్ అవుతుంది. ఎప్పుడైతే మనకి స్టాండర్డ్ పేపర్ ఇచ్చి ఎగ్జామ్ ప్యాటర్న్ కరెక్ట్గా ఫాలో అవుతారో సో ఖచ్చితంగా కూడా మంచి జాబ్స్ అయితే ఇస్తారు. సో ఎగ్జామ్ ఏ విధంగా కండక్ట్ చేశారనే దాన్ని బట్టి మన జాబ్ ఏ విధంగా ఇస్తారనేది ఉంటుంది. సో అందువల్ల స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఎగ్జామ్ సంబంధించి జాబ్స్ కూడా మంచిగా వస్తాయి. కాబట్టి కౌశలంలో ఎవరైతే రిజిస్ట్రేషన్ అయ్యారో అందరూ కూడా టెస్ట్కి అయితే కనుక ప్రిపేర్డ్గా ఉండండి. సో ఈ టెస్ట్లు ప్రతి ఒక్కరూ రాయాలి కాబట్టి సో మీకు ఇన్ఫర్మేషన్ అంటే మీరు టెస్ట్ ఎప్పుడు రాయాలి, ఆల్రెడీ పది మందికి అయితే జరిగింది, మిగతా వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి సో మీరు మిగతా వాళ్ళకి టెస్టులు ఎప్పుడు జరుగుతాయి, సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఏ విధంగా వెళ్తుంది, సో ఎగ్జామ్ ఒక టెస్ట్ డేట్ ఇచ్చారు, సో ఆ డేట్కి ఎలా అటెండ్ అవ్వాలి, ఎలా అటెండ్ అయితే కనుక ఆ షెడ్యూల్ భాగంగా మనకి ఇచ్చిన షిఫ్ట్లో కంప్లీట్ అవుతుంది. సో టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఏ విధంగా మన రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసి ఎగ్జామ్ కంప్లీట్ చేసుకోవాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీ ద్వారా మరింత మందికి చేరుతుంది కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఏంటంటే కనుక డిసెంబర్ రెండో తారీఖు నుండి ఆరో తారీఖు వరకు ఎగ్జామ్స్ అయితే ప్రతి సచివాలయంలో జరిగింది. ప్రతి సచివాలయానికి వెబ్ క్యామ్ ఇచ్చారు, అలాగే ఒక హ్యాండ్ హెడ్సెట్ ఇచ్చారు, అంటే ఇలా మనం మాట్లాడడానికి స్పీకర్తో కూడిన హెడ్సెట్ ఒకటి ఇచ్చారు. మనం ఎగ్జామ్కి అటెండ్ అయ్యే ముందు మనకి ఇన్ఫర్మేషన్ ఏ విధంగా వస్తుంది అనేది తెలుసుకుందాం. సో ఎగ్జామ్కి అటెండ్ అవ్వాలి, మీరు కౌశలంలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, సో సెల్ఫ్ రిజిస్ట్రేషన్ ద్వారా కానీ గ్రామ సచివాలయం ద్వారా కానీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్నారు. సో మీకు ఇన్ఫర్మేషన్ మీకు ఎగ్జామ్ ఉందని ఏ విధంగా వస్తుంది. సో మీకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వాట్సాప్ గ్రూప్లు అనేది క్రియేట్ చేశారు గతంలో. సో ఆ గ్రూపుల్లో ఏంటంటే ప్రతిదీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు విలేజ్ వైజ్ కానీ వార్డు వైజ్లో కానీ ఇన్ఫర్మేషన్ అందులో పెడుతుంటారు. సో వచ్చిన షెడ్యూల్లో ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరి పేర్లు కూడా ఆ గ్రూప్లో పెడుతున్నారు కొంతమంది. సో ఆ విధంగా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. లేదు అంటే కనుక మీకు మెసేజ్ ఆర్ మెయిల్, ఒక్కొక్కసారి రెండు కూడా వస్తున్నాయి, మెయిల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. మీరు ఏదైతే రిజిస్ట్రేషన్ టైంలో మెయిల్ అండ్ మొబైల్ నెంబర్ ఇచ్చారో వీటికి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో మీరు పలానా తారీఖున అటెండ్ అవ్వాలి, పలానా షిఫ్ట్లో మీకు ఎగ్జామ్ ఉంటుందని చెప్పి మెసేజ్ వస్తుంది. సో మెసేజ్ చూసుకుని మీరు అలర్ట్ అవ్వచ్చు. సో అప్పటికే మీకు మెసేజ్ కానీ అది రాలేదనుకోండి, మీకు ఎగ్జామ్ రేపు అనగా ఈ రోజు ముందు రోజు గ్రామ వార్డు నుంచి ఎవరో ఒకరు సచివాలయ అధికారులు ఎవరో ఒకరు మీకు ఫోన్ చేసి సో మీకు రేపు ఎగ్జామ్ ఉంటుందని, ఈ షిఫ్ట్లో ఉంటుంది, మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని చెప్తుంటారు. సో ఆ విధంగానే సరే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఈ ఇవేవి మిస్ అయినాయి అంటే కనుక ఒకసారి మీ వార్డు విలేజ్ వార్డు సచివాలయంలో కానీ వార్డు సచివాలయంలో కానీ మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. సో మేము ఇలా కౌశలంకి అప్లై చేసాం, సో మా ఫేర్ ఏమైనా వచ్చిందా అని చెప్పి నెక్స్ట్ షెడ్యూల్లో మనకి నెక్స్ట్ షెడ్యూల్ అంటే సెవెన్ ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒకసారి కనుక్కోవచ్చు మీరు. సో మోస్ట్లీ ఏమవుతుందంటే కనుక ఎవరైతే రీసెంట్గా పాస్ అవుట్ అవుతారో గ్రాడ్యుయేషన్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎవరైతే గ్రాడ్యుయేషన్ అయితే డిగ్రీ అవనివ్వండి, ఏదైనా బీటెక్ అవనివ్వండి, ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇచ్చారు. వాళ్ళు ఫస్ట్ షిఫ్ట్లో ఏంటంటే వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇచ్చి వాళ్ళని ఎక్కువ పిలిచారు. సో నెక్స్ట్ మిగతా వాళ్ళందరినీ కవర్ చేస్తారు. ఫస్ట్ అయితే కనుక వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చారు. నేను చూసిన దాన్ని బట్టి వాళ్ళే ఎక్కువ మంది వచ్చారు. సో ఈ విధంగా అయితే కనుక మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీకు ఎగ్జామ్ ఉందని తెలిసింది. సో మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు చేయాల్సిన పనులు ఏంటో ఇప్పుడు చూద్దాం. సో మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి. సో చేసుకోవాలి, ఏదర్ మీరు మీరన్నా చేసుకోవచ్చు, లేదంటే మీరు ఎగ్జామ్కి ముందు వన్ అవర్ బిఫోర్, లేదంటే మీకు లెవెన్కి జరుగుతుంది అనుకోండి, టెన్కి వెళ్ళండి, లేదంటే టెన్ థర్టీ. సో ఈ మధ్యలో వెళ్తే కనుక మీకు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది కన్ఫామ్గా చేసుకోవాలి. సో మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటేనే మీకు ఎగ్జామ్ అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ మీరు సొంతంగా చేసుకోవచ్చు. మన కౌశలం లింక్ పెడతాను, ఆ లింక్లో క్లిక్ చేసి ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మేము చేసుకోలేము అంటే కనుక ఎగ్జామ్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ వన్ అవర్ ముందు కానీ వెళ్తే కనుక అక్కడ గ్రామ సచివాలయ అధికారులు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేస్తారు. మీరు ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఎగ్జామ్ రాయడానికి ఉంటుంది. సో ప్రొఫైల్ రిజిస్ట్రేషన్కి మీ ఆధార్ నెంబరు, మెయిల్ ఓటీపీ వస్తుంది కాబట్టి ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. తర్వాత మీ ఏదైతే ఆధార్ నెంబర్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ లింక్ అయిన ఫోన్తో మొబైల్ నెంబర్తో కూడా ఫోన్ తీసుకుని వెళ్ళాలి. సో మూడు కూడా ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. ఆ తీసుకెళ్ళిన తర్వాత మాత్రం మీకు ఎగ్జామ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీరు తీసుకుని వెళ్ళారు, ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యారు. సో మీరు ఏ విధంగా అయితే కనుక ఒక ఎస్ఎస్సి ఎగ్జామ్ కానీ ఆర్ఆర్బి ఎగ్జామ్ కానీ రాస్తారో ఆ విధంగా ఆ మైండ్ సెట్తో ఎగ్జామ్కి వెళ్ళండి. ఎందుకంటే కనుక పేపర్ స్టాండర్డ్ లెవెల్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎగ్జామినేషన్కి అనేది అటెండ్ అవుతారు. అక్కడ మీ ప్రొఫైల్తో మీకు ఎగ్జామినేషన్ అనేది డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయిన తర్వాత పన్నెండు నుంచి పదిహేను వరకు ఒక నార్మల్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి ఎటువంటి మార్క్స్ ఉండవు, కాకపోతే మీ జాబ్ పట్ల మీ అభిప్రాయాన్ని తెలియజేయడం వస్తుంది. సో అందులో బేసిక్గా ఏ క్వశ్చన్స్ ఉంటాయంటే కనుక మీకు ఇమీడియట్గా జాబ్ వస్తే కనుక మీరు ఎంత టైంలో మీరు అటెండ్ అవ్వగలరు, ట్వంటీ ఫోర్ అవర్స్లో కానీ, లేదంటే two two three two three డేస్లో కానీ, వన్ వీక్లో కానీ నేను అటెండ్ అవ్వగలని కింద ఆప్షన్స్ ఉంటాయి. సో ఆప్షన్స్ తీసుకుంటారు. తర్వాత ఇంకో క్వశ్చన్ ఏముంటుందంటే జనరల్ క్వశ్చన్స్. ఎలా అంటే మీకు ఒకవేళ జాబ్ వస్తే కనుక ఎక్కడ చేస్తారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారా, లేదంటే ఆల్ ఓవర్ ఏపీలో చేస్తారా, లేదంటే ఇండియాలో ఎక్కడ వచ్చినా సరే జాబ్కి వెళ్ళగలరా అని ఆప్షన్ ఉంది. తర్వాత మీకు ఇమీడియట్ ఇప్పటివరకు ఎన్ని ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యారు అటువంటి క్వశ్చన్స్, అలాగే ఇంటర్వ్యూస్లో కాల్ లెటర్స్ ఏమన్నా వచ్చినాయా. సో ఇప్పుడు ఈ జాబ్లో మీకు కాల్ లెటర్స్ వస్తే ఎంత టైంలో మీరు ఆ లొకేషన్కి అనేది రీచ్ అవ్వగలరు, సో మీరు ఇప్పటివరకు ఎంత కాలం నుండి ఎగ్జామ్కి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, ఇటువంటి ఏంటంటే బేసిక్ బేసిక్ క్వశ్చన్స్ అయితే కనుక మీకు ఒక పన్నెండు నుండి పదిహేను వరకు క్వశ్చన్స్ ఉంటాయి. సో వీటికి మార్క్స్ ఉండవు, జనరల్ మీ మీ జాబ్ పట్ల మీ యొక్క అభిప్రాయం తెలియపరచడానికి మాత్రమే క్వశ్చన్స్. సో నెక్స్ట్ ఈ అటెంప్ట్ చేసిన తర్వాత మీకు కింద అయితే కనుక క్వశ్చన్స్ అంటే అదే ఎగ్జామినేషన్కి సంబంధించి రెండు టైల్స్ ఉంటాయి, కమ్యూనికేషన్ టెస్ట్ అలాగే స్కిల్ టెస్ట్ అని రెండు ఉంటాయి. సో కమ్యూనికేషన్ టెస్ట్లో ఏముంటుంది కనుక ఇది ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇస్తారు, ఇందులో త్రీ క్వశ్చన్స్ ఉంటాయి. మోస్ట్లీ నేను అంటే నేను చూసిన క్వశ్చన్స్లో ఏమొచ్చిందంటే మీకు ఫేవరెట్ ఫెస్టివల్ ఏమిటి, సో ఫేవరెట్ ఫెస్టివల్ గురించి సంబంధించి మీకు ఇష్టమైన పండగ, సో ఫేవరెట్ ఫెస్టివల్ గురించి మాట్లాడాల్సి వస్తుంది. మీ ఫేవరెట్ ఫెస్టివల్ ఏంటి ఏంటి అనేది చెప్పాలి, దాని గురించి చెప్పమంటారు, చెప్పాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఆ మీ ఫేవరెట్ ఫెస్టివల్లో మీ విలేజ్లో ఏ విధంగా జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఆ ఫేవరెట్ ఫెస్టివల్ని మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ మూడు క్వశ్చన్స్కి సంబంధించి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కనుక మీకు టైం ఇస్తారు. సో ఆ టైంలో మీరు అది కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ ఈ స్కిల్ టెస్ట్ సంబంధించి అర్థమెటిక్, రీజనింగ్, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ అంటే జనరల్ సైన్స్. సో ఇవి నాలుగు టాపిక్స్లో కూడా టచ్ చేస్తాడు. మీ క్వాలిఫికేషన్ బట్టి క్వశ్చన్స్ డిఫికల్టీ లెవెల్, అలాగే ఈ అంటే ఎక్కువ క్వశ్చన్స్ తక్కువ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అవి మారుతూ ఉంటాయి. డిఫికల్టీ లెవెల్స్ అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి బీఏ బీకామ్ అంటే ఒక రకంగా ఉంటుంది ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది. అలాగే బీఎస్సీ కంప్యూటర్స్ కానీ బీటెక్ కంప్యూటర్స్ కానీ అదర్ బ్రాంచెస్ కానీ ఒక్కొక్క బ్రాంచ్కి ఒక్కొక్క రకంగా క్వశ్చన్ పేపర్ అనేది కొంచెం స్లైట్గా డిఫికల్టీ లెవెల్ అనేది మారుతుంది. సో మీరు ఖచ్చితంగా అయితే కనుక ప్రిపేర్ అయితే కనుక రావాలి. సో ఈ విధంగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు అక్కడ మీ మార్క్స్ డిస్ప్లే కంప్లీట్ అయిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో అది రాస్తారు, ఫార్టీ ఫైవ్ మినిట్స్లో స్కిల్ టెస్ట్ అనేది కంప్లీట్ చేస్తారు. ఇది కంప్లీట్ చేసిన తర్వాత మీకు అక్కడ మార్క్స్ కాదు గ్రేడ్స్ డిస్ప్లే అవుతాయి. సో గ్రేడ్స్ డిస్ప్లే అవుతాయి. సో మీకు అక్కడతో మీకు ఎగ్జామ్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇప్పుడు ఫ్రీక్వెంట్గా అడిగే కొన్ని క్వశ్చన్స్ లేదంటే మనకి వచ్చే సమస్యల గురించి కొన్ని ఒక ఐదారు క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. సో మనం బేసిక్గా ఏమిటంటే డౌట్స్, మనకి రఫ్ వర్క్ యూజ్ చేయొచ్చు అని కొన్ని డౌట్స్ ఉంటాయి. సో మనకి ఎక్కువ అర్థమెటిక్ రీజనింగ్ అనేది కొంచెం పేపర్ వర్క్ చేయాలి కాబట్టి సో అవి రఫ్ వర్క్ యూజ్ చేయొచ్చు అని అడుగుతున్నారు. సో అడుగుతున్నప్పుడు ఏమంటే రఫ్ వర్క్ యూజ్ చేయొచ్చు, కాకపోతే మనం రఫ్ వర్క్ యూజ్ చేస్తున్నప్పుడు మోస్ట్లీ ఏం చేస్తాం, కింద పేపర్ పెట్టి ఇలా రాస్తాం. ఇలా రాసినప్పుడు ఏమవుతుంది, అక్కడ మీరు ఫోనే చూస్తున్నారో లేదంటే మీరు రఫ్ వర్క్ చేస్తున్నారో మనకి డిస్ వెబ్ క్యామ్కి తెలియదు కాబట్టి ఆ వెబ్ క్యామ్ కనిపించేటట్టు మీ పేపర్ పెట్టి రఫ్ వర్క్ చేసుకోవాలి. సో అలా చేసుకున్నప్పుడు ఏమవుతుంది, మీరు ఫ్రాడ్ చేస్తున్నట్టు కాకుండా ఉంటుంది. ఎందుకంటే మనకి ఖచ్చితంగా మనకి వెబ్ క్యామ్ ఉంటుంది, ఫ్రంట్ ఫ్రంట్ వెబ్ క్యామ్ ఇస్తారు, తర్వాత మనకి స్పీకర్ ఇస్తారు కాబట్టి మనం దాన్ని చూస్తూనే ఎగ్జామ్ అంతా అటెంప్ట్ చేయాలి. అలా అటెంప్ట్ చేసినప్పుడు మీకు స్లైట్గా మీరు డౌన్ చేసి ఫోన్ చూస్తున్నట్టు కానీ, లేదంటే పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానీ మీ ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అయిపోద్ది, ఆగిపోతుంది. సో అందు గురించి కేర్ఫుల్గా మీరు ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చి క్వశ్చన్ ఏం అడుగుతున్నారంటే, మేము ఆన్లైన్లోనే జరుగుతుంది కదా, వేరే చోట మేము హైదరాబాద్ లేదంటే ఇక్కడ బెంగళూరులో ఉన్నాం, సో మీ ఇక్కడ నుంచి అటెండ్ అవ్వచ్చా అని అడుగుతుంటారు. సో అడుగుతున్నప్పుడు ఏంటంటే మీరు ఆన్లైన్లో జరుగుతున్నా సరే లొకేషన్ అనేది జియో ట్యాగింగ్ అవుతుంది. ఎక్కడైతే మీ గ్రామ వార్డు సచివాలయం రిజిస్ట్రేషన్ అయ్యారో ఆ గ్రామ వార్డు సచివాలయాలకి లొకేషన్కి రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. అందుకే మీరు ఫోన్ పట్టుకెళ్ళినప్పుడు మీ లొకేషన్ ట్యాగ్ చేస్తారు ఫోన్కి. సో అప్పుడు ఏమవుతుందంటే కనుక మీరు ఆ లొకేషన్లోనే ఎగ్జామ్ రాయాలి. మీరు వేరే చోట ఉంటే కనుక ఈ ఎగ్జామ్ అనేది రాయడానికి అవ్వదు. సో ఈ డౌట్ క్లారిఫై అయింది అనుకుంటాను. నెక్స్ట్ వచ్చేసరికి చాలామందికి ఏంటంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఎగ్జామ్స్ ఆగిపోతున్నాయి. ఎందుకు అంటే కనుక మీరు హాఫ్ అన్ అవర్ ముందు కానీ వన్ అవర్ ముందు కానీ మీ సచివాలయాలకు వెళ్ళట్లేదు. వెళ్ళలేనప్పుడు ఏమవుతుందంటే ఎగ్జాక్ట్గా లెవెన్కి మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేయడానికి అవ్వదు, అవ్వట్లేదు. మీరు ముందు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అవుతేనే మీరు ఎగ్జామ్ రాయడానికి అవుతుంది. అందుకని నేను ఏమంటున్నానంటే మీరు ముందు ఆన్లైన్లో ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అవి వెళ్ళొచ్చు, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళారనుకోండి మీ ఎగ్జామ్ అనేది మీ షిఫ్ట్లో కంప్లీట్ అయిపోతుంది, అక్కడతో క్లోజ్ అవుతుంది. లేదంటే మళ్ళీ ఇంకో రీషెడ్యూల్ చేయడం అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఎగ్జామ్కి ముందు హాఫ్ అన్ అవర్ ముందు కానీ వన్ అవర్ కానీ ముందు వెళ్ళాలి, లేదంటే మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ముందే కంప్లీట్ చేసుకోవాలి. సో ఇది. నెక్స్ట్ వచ్చేసరికి ఎవరికైతే ఎగ్జామ్ ఆగిపోయింది, రెండో తారీఖున ఆగిపోయింది, అలాగే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి కొంతమందికి ఆగిపోయింది, వీళ్ళకి ఏంటంటే ఇరవై తర్వాత ఒక ఆప్షన్ వస్తుంది. అంటే ఇది గ్రామ సచివాలయాలు చేసేవారు కాదు, మీకు డైరెక్ట్ మీ మెయిల్కి వస్తుంది, మీ మెయిల్ కానీ వాట్సాప్ మీ ఫోన్ నెంబర్కి కానీ వస్తుంది. మీరు యాక్సెప్ట్ చేస్తారంతే రీషెడ్యూల్ సంబంధించి. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇరవయో తారీఖు మీకు షెడ్యూల్ ఇస్తారు, ఆ షెడ్యూల్లో మళ్ళీ ఎగ్జామ్ రాస్తారు. సో ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి మేము ఎగ్జామ్ అటెంప్ట్ చేసాం, సో మాకు బేసిక్గా ప్యాటర్న్ అది తెలియక మేము సరిగ్గా అటెంప్ట్ ఇవ్వలేదు, సో నెక్స్ట్ ఎగ్జామ్ మాకు ఎప్పుడు ఉంటుంది అని అడుగుతారు. సో నెక్స్ట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే మీకు మళ్ళీ ఒక నైంటీ డేస్, ఇప్పుడు ఎగ్జామ్ ఈ రోజు రాస్తారు, సో ఈ రోజు నుంచి నైంటీ డేస్ తర్వాత మళ్ళీ ఎగ్జామ్ రాసే అవకాశం ఉంది. సో మీరు నెక్స్ట్ నైంటీ డేస్ తర్వాత ఏం చేస్తారంటే ప్రిపేర్ అయ్యి రాస్తారు, కొంచెం ప్రిపేర్ అయ్యి బాగా అటెంప్ట్ చేశారనుకోండి మంచి జాబ్ రావచ్చు. సో ఈ విధంగా మీరు మళ్ళీ ఎగ్జామ్ అనేది రాయొచ్చు. ఇన్ఫర్మేషన్ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్స్లో తెలియపరచండి, నేను ఆన్సర్ చేస్తాను. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే వీడియోని లైక్ చేయండి, మరింతమందికి మన వీడియో రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఎగ్జామ్ బాగా రాయండి. All the best, good luck, thank you.